Nellore జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి పంచాయతీ పరిధిలోని కోమటిగుంట గ్రామంలో జరుగుతున్న పారిశుద్ధ్యం పనులను ఎంపీడీఓ నాగమణి పరిశీలించారు. తుఫాన్ ముగిసిన నేపథ్యంలో వర్షపు నీరు వీధులలో భారీగా నిలిచిపోయి బురద పేరుకుపోగా వ్యర్థాలను తొలగించారు. అనంతరం శానిటేషన్ ప్రక్రియను పంచాయతీ అధికారులు ప్రారంభించారు. పై కార్యక్రమాలను పంచాయతీ కార్యదర్శి లెనిన్తో కలిసి ఎంపీడీఓ పరిశీలించి గ్రామస్తులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు ఉన్నారు.
సర్లే మరి.
నిమ్మున్న దగ్గర మాత్రమే, ఎండిపోయిన దగ్గర.
అంతే.